డెబ్బయో దశాబ్దం నుండి గత ఐదు దశాబ్దాలలో ఒకే దశాబ్దంలో విజయవాడలో యాభైకు పైగా డైరెక్ట్ యాభై రోజుల చిత్రాలు గల హీరో హీమ్యాన్ మాత్రమే. ఇది విజయవాడకే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని ఏ కేంద్రానికైనా ఈ ఐదు దశాబ్దాలలో రికార్డ్. వివరాలలోకి వెళ్తే డెబ్బై ఒకటిలో ఎనిమిది తహసీల్దార్ గారమ్మాయి విజయాల నూట ఐదు రోజులు, కళ్యాణ మంటపం అలంకారులు తొంభై ఒక్క రోజులు, చిన్ననాటి స్నేహితులు జై హింద్లో యాభై ఎనిమిది రోజులు, విచిత్ర దాంపత్యం శేష్ మహల్లో యాభై ఆరు రోజులు, సతీ అనసూయ మారుతిలో యాభై రోజులు, సిసింద్రి చిట్టిబాబు సరస్వతిలో యాభై రోజులు, బంగారు తల్లి వినోదాలు యాభై రోజులు, రామాలయం మారుతిలో యాభై రోజులు. డెబ్బై రెండులో నాలుగు అమ్మమాట విజయాలు యాభై ఆరు రోజులు, సంపరామాయణ వినోదాలు నూట ఐదు రోజులు, మానవుడు దానవుడు శ్రీలక్ష్మిలో నూట ఇరవై రోజులు, కాలం మారింది అప్సరా ఏసులో డెబ్బై రోజులు. డెబ్బై మూడులో ఎనిమిది జీవనతరంగాలు అలంకారంలో నూట పదిహేడు రోజులు, శారద శ్రీలక్ష్మి డెబ్బై ఆరు రోజులు, జీవితం అప్సరా ఏసి యాభై రోజులు, పుట్టినిల్లు మెట్టినిల్లు దుర్గకళామందిర్లో వంద రోజులు, మైనర్ బాబు విజయాలో యాభై ఐదు రోజులు, ఇదాలోకం లీలామహల్లో యాభై ఆరు రోజులు, డాక్టర్ బాబు అప్సరా ఏసీలో యాభై రోజులు, గంగామంగ దుర్గకళామందిర్లో అరవై రెండు రోజులు. డెబ్బై నాలుగులో ఆరు కన్నవారి కలలు అలంకారంలో యాభై ఆరు రోజులు, ఖైదీబాబాయ్ అప్సరా ఏసీలో అరవై నాలుగు రోజులు, కోడెనాగు దుర్గకళామందిర్లో అరవై మూడు రోజులు, అందరూ దొంగల వినోదాలు వంద రోజులు, చక్రవాకం అలంకారంలో యాభై రోజులు, మంచి మనుషులు వినోదాలు నూట ఐదు రోజులు. డెబ్బై ఐదులో ఎనిమిది సోగ్గాడు అలంకారంలో నూట ముప్పై ఒక్క రోజులు, జీవనజ్యోతి దుర్గ కళామందిర్లో నూట పదకొండు రోజులు, బలిపీఠం వినోదాలు నూట ఆరు రోజులు, జేబుదొంగ జైహింద్లో ఎనభై ఐదు రోజులు, బాబు అప్సరా ఏసీలో డెబ్బై రోజులు, అందరూ మంచివారి నవరంగి ఏసీలో యాభై ఐదు రోజులు, దేవుడు చేసిన పెళ్లి అప్సరా ఏసీలో యాభై రోజులు, గుణవంతుడు వినోదాలో యాభై రోజులు. డెబ్బై ఆరులో పిచ్చిమహారాజు విజయ అరవై మూడు రోజులు, ఇద్దరు ఇద్దరు అప్సరా ఏసీలో యాభై నాలుగు రోజులు, పొగరుబోతు శ్రీరామలో యాభై రోజులు, డెబ్బై ఏడు కురుక్షేత్రం అప్సరా ఏసీలో యాభై రోజులు, డెబ్బై ఎనిమిది నాయుడుబావ దుర్గకళామందిర్లో యాభై రోజులు, కాలాంతకులు దుర్గకళామందిర్లో యాభై నాలుగు రోజులు, మల్లెపువ్వు శాంతిలో అరవై నాలుగు రోజులు, రాధాకృష్ణ అలంకార ఏసీలో డెబ్బై ఒక్క రోజులు, వెంకీనాయుడు బాబు అలంకార ఏసీలో అరవై రెండు రోజులు. డెబ్బై తొమ్మిదిలో బంగారు చెల్లెలు అప్సరా ఏసీలో యాభై రోజులు, కార్తీక దీపం కళ్యాణ చక్రవర్తిలో నూట పదమూడు రోజులు, జూదగాడు విజయ అరవై నాలుగు రోజులు, మండేగుండలు కళ్యాణ చక్రవర్తి నూట ఒక్క రోజులు, గోరింటాకు అప్సరా ఏసీలో నూట ఆరు రోజులు. ఎనభైలో చండీప్రియ శ్రీరామలో యాభై ఆరు రోజులు, కక్ష అలంకారంలో యాభై ఆరు రోజులు, కోడసం జాగ్రత్త కళ్యాణ చక్రవర్తిలో నూట ఆరు రోజులు.